chandrababu naidu గారి ప్రభుత్వము దాదాపు 3 నెలల పాలనని పూర్తి చేసుకుంది. ఈ 3 నెలల పాలనని బేస్ చేసుకొని ఎలా ఉంది గవర్నమెంటు అని అనేది ఎవరు మీ క్లియర్గా చెప్పలేము. కాకపోతే మనం 2014లో chandrababu naidu గారి ప్రభుత్వం గెలిచినప్పుడు తొలి 3 నెలల పాలనని, అలాగే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత తొలి 3 నెలల పాలనని, అలాగే ఇప్పటి 3 నెలల పాలనని కంపేర్ చేసి చూస్తే అప్పుడు అర్థమైంది ఎవరి పాలన ఎలా ఉంది అని అనేది ఒక ఐడియా వస్తాయి మీకు. ఫస్ట్ కేంద్రంతో సంబంధాలు, కేంద్రం నుంచి సాధించాల్సిన వాటికి సంబంధించిన వాటిలో కంపేర్ చేసి చూస్తే 2014లో chandrababu naidu గారు గెలిచిన తర్వాత పోలవరానికి సంబంధించిన ముంపు మండలాలని ఆంధ్రప్రదేశ్లో కలిపిన తర్వాతే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, లేకపోతే ప్రమాణ స్వీకారం కూడా చేయను అని అనేసి కేంద్రంతో పోరాడి మాట్లాడి ఒప్పించి అవి కలిపిన తర్వాతే ప్రమాణ స్వీకారం చేశారనమాట. ఇది బీజేపీ నేతలు కూడా ఆ రోజు కామినేని శ్రీనివాసు వీళ్ళందరూ మేము ఆ టైంలో అక్కడే ఉన్నాము, chandrababu naidu గారు ఇలానే నేను ప్రమాణ స్వీకారం కూడా చేయను అవి కలపకపోతే అని అనేసి అన్నారు అని అనేసి కూడా చెప్పారు. అలాగే ఇప్పుడు 2024లో చూస్తే మీకు అందరూ అన్ని నేషనల్ మీడియా కానీ మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారు కేంద్రము, అలాగే బడ్జెట్లో కూడా మెన్షన్ చేశారు చాలా ఎక్కువగా అన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే మీరు చూస్తూ ఉన్నారు కొన్ని అలొకేషన్స్ అయితే జరిగినాయి, మీకు ఇదివరకు తోటి పోలిస్తే చాలా బెటర్గా జరిగినట్లు మనకి ఇప్పుడు పేపర్లో అయితే కనపడతా ఉంది. ఇది మీకు అదే జగన్మోహన్ రెడ్డి 2019 పరిపాలనని ఈ కేంద్రంతో సంబంధాలతో కంపేర్ చేస్తే ఫస్ట్ 3 నెలల్లో ఇతను ఏమన్నాడు, ఫస్ట్ ప్రమాణ స్వీకారానికంటే ముందే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టేసి ఆంధ్ర భవన్లో ఇతను అన్నమాట స్పెషల్ స్టేటస్ తూచ్, నేను ఇంకా ఏమీ కేంద్రాన్ని అడగలేను, వాళ్ళకి పూర్తిస్థాయి మెజార్టీ వచ్చింది అన్నాడు. అంటే ఎలక్షన్కి వెళ్ళినప్పుడేమో స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను, మెడలు ఉంచుతాను అన్నట్టు మాట్లాడి, ఇది వచ్చిన తర్వాత ఏమో ఇలా మాట్లాడాడు ఫస్ట్ రోజు ఇది అన్నాడు. అలాగే ఆ రోజు పేపర్లో వచ్చిన వార్తలు కానీ ఆ తర్వాత కూడా ప్రధానమంత్రి ఆఫీస్ కన్ఫర్మ్ చేసింది, ఇతనేంటి రాష్ట్రానికి అమరావతికి సంబంధించి కానీ ఏ నిధులు వద్దు అని అనేసి చెప్పాడు అని అనేసి. అలాగే ఫస్ట్ బడ్జెట్లో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్లో కూడా మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్కి ఏమీ లేదు. అయితే ఆ రోజు విజయసాయిరెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కూడా అన్నదేంది, కేంద్ర బడ్జెట్ చాలా బాగుంది, కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ఏమీ ఇవ్వలేదు, అదొక్కటే బాధ తప్పిస్తే మిగతా అది కేంద్ర బడ్జెట్ బాగుంది అన్నారు. సో ఈ మూడిట్లో కంపేర్ చేస్తే 2014లో బాబు గారు పోలవరం ముంపు మండలాలను కలిపేటట్టే చేశాడు ఫస్ట్ 3 నెలల్లోనే. అలాగే ఇప్పుడు వచ్చేసరికి బడ్జెట్లో కేటాయింపులు అనేవి జరిగినాయి అన్నట్లు కనపడుతున్నాయి. అదే 2019లో జగన్మోహన్ రెడ్డి అయితేనేమో అసలు ఏమీ లేదు అని అనేసి వాళ్ళే ఒప్పుకున్నారు ఆ ఫస్ట్ 3 నెలల్లో. నెక్స్ట్ పక్క రాష్ట్రంతో సంబంధాలకు సంబంధించి చూస్తే జగన్మోహన్ రెడ్డి 2019లో గెలవగానే ఆ రోజు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు విజయసాయిరెడ్డి పబ్లిక్గా కేసీఆర్ కాళ్ళు కూడా పట్టుకున్నాడు. ఆ కలిసిన వారం రోజులకే హైదరాబాదులో ఉన్న ఆంధ్ర భవనాల్ని దారాదత్తం చేస్తా ఉత్తర్వులు ఇచ్చాడనమాట జగన్మోహన్ రెడ్డి.
అలాగే మీకు అంతకుముందు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి పవర్ సప్లై ఇదంతా చేస్తే దానికి సంబంధించిన బకాయిలు ఇవన్నీ ఉన్నాయి. ఆ బకాయిలకి సంబంధించి కేసు వేశారు అంతకుముందు chandrababu naidu గారి ప్రభుత్వం. అయితే దాన్ని కూడా విత్డ్రా చేసుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. సో అదే మొన్న chandrababu naidu గారిని రేవంత్ రెడ్డి గారు వీళ్ళు కలిశారు కదా, వీళ్ళు కలిసినప్పుడు ఏమి మాట్లాడుకున్నారు, ప్రతిదానికి సంబంధించి కమిటీలు వేయాలి, ఇది ఇది అని అనేసి నిర్ణయాలు తీసుకున్నారు తప్పిస్తే ఇలా దారాదత్తంగా ఆంధ్రప్రదేశ్ వీళ్ళకి రాసివ్వాలి ఇలాంటివి అయితే ఏమీ తీసుకోలేదు. సో ఇది రెండో కంపారిజన్. నెక్స్ట్ మూడో కంపారిజన్ సంక్షేమ పథకాల అమలులో చూశారు అనుకోండి. మీకు నాడు జగన్మోహన్ రెడ్డి ఏంటి పింఛన్ని వెంటనే పెంచుతాను అన్నట్లు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంది, నేను పెంచుకుంటా పోతాను అని అనేసి 250 పెంచుకోవటం ఇది ఇచ్చాడు. ఇప్పుడు 2024లో chandrababu naidu గారు ఇప్పుడు గెలవగానే పెన్షన్ తొలి నెల ఆ మిగతా బాకీ 3-7 వేలు కలిపేసి ఇచ్చేశారు. ఆ తర్వాత కూడా 4,000 ఇది ఇచ్చుకుంటా వెళ్తూ ఉన్నారు. అలాగే ఇచ్చిన హామీ ప్రకారము అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారు. నెక్స్ట్ పాలసీ మేకింగ్కి సంబంధించిన డెసిషన్స్ చూస్తే మీకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఏం చేశాడు, ఇసుక బంద్ అని అనేసి చెప్పాడు. ఇసుక మెరుగైన విధానం తీసుకురావడానికి కొన్నాళ్ళు ఇలా చేయటము ఇది ఓకే, కానీ అలా కాకుండా డైరెక్ట్ బంద్ చేశాడు. దాంతో భవన నిర్మాణ కార్మికులు ఏ రకంగా ఇబ్బందులు పడ్డారు, ఎంతమంది చనిపోయారు ఆ రోజు అన్నది అందరికీ తెలిసిందే. అదే నేడు chandrababu naidu గారు ఆ పాత ఇసుక విధానాన్ని కొనసాగిస్తానే కొత్త ఇసుక విధానం తెచ్చిందాక అది కొనసాగించి ఆ తర్వాత కొత్త ఇసుక విధానం అనేది తీసుకొచ్చారనమాట. నెక్స్ట్ రివెంజ్ పాలిటిక్స్ అధికారుల మీటర్లో కూడా చూస్తే మీకు నాడు జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రోజే ఏబీ వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేశారనమాట. ఆయనకి ఆ తర్వాత 5 ఏళ్ల పాటు పోస్టింగ్ లేకుండా ఇదంతా చేశారు. చివరి రోజు ఇవ్వాల్సి వచ్చిందనమాట కోర్టు ఆర్డర్లతోటి. ఇంతలా ఇది చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రోజు నుంచే ఇలా చేశారు. మీకు అదే chandrababu naidu గారిని చూసుకుంటే మీకు సేమ్ జవహర్ రెడ్డి గారి మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయి, ఈయన వైసీపీకి సహకరించాడు అని చెప్పడానికి చాలా ఉన్నాయి. అదే ఏబీ వెంకటేశ్వరరావు గారు తెలుగుదేశానికి సహకరించారు అని చెప్పడానికి వీళ్ళు ఏమి ఆధారాలు ఏమీ చూపలేదు. కానీ జవహర్ రెడ్డి గారివి మీకు చూస్తే ఈ అవినాష్ రెడ్డి వీళ్ళందరూ ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య కేసులో దీంట్లో సిబిఐ ముందుకు హాజరైతే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి కూడా ఈయన జవహర్ రెడ్డి గారు ఆ రోజు బయట ఉన్నారనమాట. సో ఇంతలా ఇన్ని ఆరోపణలు ఇవన్నీ ఉన్నా కూడా ఆయన రిటైర్మెంటు జూన్ ఎండింగ్ కానీ ఇది ఉంది. అయితే chandrababu naidu గారి ప్రభుత్వం ఆయన మీద సస్పెండ్ చేయడం కానీ ఇదంతా ఏమీ చేయలేదు. ఆయన సాఫీగా రిటైర్డ్ అవ్వడానికి సహకరించారు అన్నమాట. మీకు ఏముందండి, ఇప్పుడు ఏబీవీ గారి మీద ఊరకే బట్టకాలు చీదేసి సస్పెండ్ అని అనేసారు. సేమ్ అలానే జవహర్ రెడ్డి గారిని సస్పెండ్ అని అనేసేసారు అనుకోండి, ఆ సస్పెన్షన్లోనే ఆయన రిటైర్డ్ అవుతారు. ఆ తర్వాత 4 ఏళ్ళు కోర్టులో కేసులు జరిగిన తర్వాత అది కరెక్టా కాదా అనేది తర్వాత మ్యాటర్, కానీ సస్పెన్షన్లోనే రిటైర్డ్ అయ్యే పరిస్థితి వచ్చేది ఉండేది కదా.
మీకు ఏబీ వెంకటేశ్వరరావు గారి మీటర్లో చూస్తే ఫస్ట్ సస్పెండ్ చేశారు, ఆ తర్వాత కోర్టు ఆర్డర్లు ఇచ్చినా మళ్ళీ పోస్టింగ్లు ఇవ్వలేదు, ఇదంతా అయిపోయింది. ఆ తర్వాత మీకు చివరి మీకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హైకోర్టు ఉండేసి ఈయనకు పోస్టింగ్ ఇవ్వాలి, ఆ సస్పెన్షన్ తప్పు అని అనేసి ఉత్తర్వులు ఇస్తే అయినా కానీ అప్పటికి పోస్టింగ్ ఇవ్వలేదు. మీకు ఆ రోజు ముఖ్యమంత్రి నిర్ణయం అవసరం లేదు, సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ రూలింగ్లో ఉంది అప్పుడు. అయినా కానీ వీళ్ళు పోస్టింగ్ ఇవ్వకుండా ఇదంతా ఆపారు. నాకు తెలిసినంతలో అప్పుడు జరిగింది ఏంటంటే చాలామంది మిగతా రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు వీళ్ళందరూ ఈ జవహర్ రెడ్డికి ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి ఇప్పటికే చాలా చేశారు మీరు, ఇప్పుడు కూడా నువ్వు ముఖ్యమంత్రి ఆదేశాల కోసం ఎదురు చూడాల్సిన పని ఏంది, ఎలక్షన్ కమిషన్ దీంట్లో ఉన్నప్పుడు నువ్వు పోస్టింగ్ ఇవ్వచ్చు, నువ్వు ఈ రకంగా కక్ష సాధింపుకి ఇలానే కంటిన్యూ చేశారు అంటే 5 ఏళ్ల పాటు చేశారు, ఇప్పుడు కూడా ఈ చివరి మినిట్లో కూడా ఇలా చేయకుండా చేసావు అంటే రేపు నీ పరిస్థితి కూడా ఇలాంటి పరిస్థితే వస్తుంది, ఆ రోజు నీకు సపోర్ట్ చేయడానికి కూడా ఎవరు రారు, ఇది ఇది అనేసి అన్నారు. అప్పుడు జవహర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారిని సంప్రదించకుండానే ఏబీ వెంకటేశ్వరరావు గారికి రిటైర్మెంట్ రోజు ఉదయం పోస్టింగ్ ఇచ్చారు అని అనేది కొందరి అధికారుల ద్వారా తెలిసినమాట. అది ఎంతవరకు నిజము అని అనేది తెలియదు. కాకపోతే రిటైర్మెంట్ రోజు ఉదయం పోస్టింగ్ ఇచ్చారు, ఆ రోజు సాయంత్రం రిటైర్మెంట్ అనమాట ఏబీ వెంకటేశ్వరరావు గారిది. అలా చేయాలి అనుకుంటే ఇదే జవహర్ రెడ్డిని కూడా సస్పెండ్ చేసేసేస్తే ఆ 15 రోజుల్లో కోర్టు తీర్పులు ఏం రావు. సో ఆ 15 రోజుల్లో రిటైర్డ్ అయిపోయేవాడు సస్పెన్షన్లోనే. ఎంత అవమానకర రీతిలో ఉండేది. కానీ అలా చేయలేదన్నమాట chandrababu naidu గారి ప్రభుత్వం. కానీ ఇది అలాగే అసెంబ్లీ మీటర్లో కూడా చూస్తే మీకు 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నేత. ఆ రోజు స్పీకర్ని ఎన్నుకునేటప్పుడు కూడా chandrababu naidu గారు ప్రధాన ప్రతిపక్ష నేత మద్దతు కూడా తీసుకోవాలి అని అనేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి యనమల రామకృష్ణుడు గారిని వీళ్ళని ఆయన ఛాంబర్కి పంపించి మీరు సపోర్ట్ చేయాలండి, ఇలా స్పీకర్ని ఎన్నుకోవాలి అది ఇది అని అనేసి కోడల్ని ఎన్నుకుంటున్నాము అని చెబితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాని మీద సంతకాలు చేస్తే అవన్నీ తీసుకొని వైసీపీ వాళ్ళను కూడా వెంట పెట్టుకొని ఆ రోజు కోడెల శివప్రసాదరావు గారు స్పీకరు అని అనేసి నామినేషన్లు వేశారు అనమాట. మీకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇవ్వకపోయినా ఆ రోజు స్పీకర్ ఎలక్షన్ జరిగిపోద్ది, ఆయన గెలిచేస్తారు అనమాట. కానీ ప్రధాన ప్రతిపక్ష నేతకి ముందే సమాచారం ఇవ్వాలి, ఇదంతా మంచి సాంప్రదాయము ఇది అని అనేసి చేసి అలా చేశారు అనమాట. మీకు అదే 2019లో చూస్తే ఆ రోజు కూడా chandrababu naidu గారు ప్రధాన ప్రతిపక్ష నేత. అయితే వీళ్ళు తమ్మినేని సీతారాముని స్పీకర్గా ఎన్నుకునేటప్పుడు కనీసం సమాచారం కూడా ఇవ్వలేదు. మీకు ఇదివరకేంటి నామినేషన్ పత్రాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేత సంతకం చేయించారు, మీరు ప్రధాన ప్రతిపక్ష నేత కాబట్టి మీరు ఇది చేయాలి అని అనేసి. అదే ఇక్కడ వచ్చేసరికి కనీసం chandrababu naidu గారికి సమాచారం కూడా ఇవ్వకుండా తమ్మినేని సీతారాముని స్పీకర్గా ఇదంతా ఇది చేశారు. అయితే అయినా కానీ chandrababu naidu గారు అదేమీ పట్టించుకోకుండా తన తరపున ఒక రిప్రజెంటేటివ్గా అచ్చెన్నాయుడు గారిని పంపించి స్పీకర్ కుర్చీలో కూర్చోబెట్టేటప్పుడు అచ్చెన్నాయుడు గారినే పంపించారు ఇదన్నమాట. అదే మొన్న 2024లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా రాలేదు. అలాంటప్పుడు అతనికి స్పీకర్ ఎన్నికకు సంబంధించిన ఇన్ఫామ్ చేసే అవసరం లేదు. కానీ chandrababu naidu గారికి ఇన్ఫామ్ చేయకపోయినా chandrababu naidu గారు ఏం చేశారు, తన తరపున ఒక రిప్రజెంటేటివ్ని పంపించి స్పీకర్ని కూర్చోబెట్టేటప్పుడు ఇది చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, కనీసం సభలో కూడా లేకుండా వెళ్ళిపోయాడు మొన్న అయ్యన్న పాత్రుని స్పీకర్ కూర్చుని పెట్టేటప్పుడు. సో మొత్తంగా ఇది ఈ 5 విషయాల్లో కంపేర్ చేశారనుకోండి, అటు కేంద్రం నుంచి సాధించాల్సిన మీటర్లు, అలాగే పక్క రాష్ట్రాలకు సంబంధించిన మీటర్లు, అలాగే పాలసీ మేకింగు, వెల్ఫేరు, అలాగే రెవెన్యూ పాలిటిక్స్, ఈ 5 కేటగిరీల్లో 2014లో chandrababu naidu గారు గెలిచినప్పుడు తొలి 3 నెలల్లో ఏం జరిగింది, 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత తొలి 3 నెలల్లో ఏం చేశాడు, ఇప్పుడు తొలి 3 నెలల్లో ఏం జరిగింది అని కంపేర్ చేసి చూశారు కదా.